Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి నిన్నటి ఉదయము మహిళా దినోత్సవం గురించి చాలా విషయాలు మహిళల గురించి మాట్లాడాం. మీరు మరి చాలామంది మంచి మంచి మెసేజీలు తెలియజేశారు. ఎంతగా దీవించబడ్డారో తెలియజేసినందుకు నేను ప్రభువుని స్తుతిస్తున్నా. అది మరొకసారి వినండి, అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. చాలా చక్కటి విషయాలు అందులో మనం నేర్చుకోవచ్చు. అలాగే ఉదయకాలమందు మనము కొద్ది దినాల నుండి పస్కా పండుగ, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం. ఆ పస్కా పండుగను ఎలా చేయాలి, పస్కా పండుగను అనగా గొర్రెపిల్లను ఎలా వధించాలి, ఆ గొర్రెపిల్ల మాంసమును ఏ ఏ భాగాలు తినాలి, ఎప్పుడు తినాలి, ఎందుకు తినాలి, ఏ టైంలో తినాలి, దాని రక్తాన్ని ఏం చేయాలి, దాని కాళ్లను, దాని తలను, దాని ఆంత్రములను ఏం చేయాలి, అది ఇశ్రాయేలుకి ఎలా విడుదలిస్తుంది, ఐగుప్తు దేశం నుండి ఆ బానిసత్వం నుంచి ఎలా బయటికి తీసుకొస్తుంది అనే విషయాలు చాలా విషయాలు మనం ధ్యానిస్తూ వచ్చాము. ఈరోజు ఆ పస్కా గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తే. అక్కడ గొర్రెపిల్ల వధించబడి ఇశ్రాయేలీల ప్రజలకి ఐగుప్తు దేశం నుండి విడుదల వచ్చింది. ఈరోజు మన ప్రభువైన యేసుక్రీస్తే గొర్రెపిల్లగా వధించబడి మనల్ని అందరినీ కూడా పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి తప్పించడానికి ఆయన రక్తాన్ని చిందించారు అని ధ్యానిస్తూ వచ్చాం. అయితే అది ఆచరించకపోవటం వల్ల పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు ఆ భాగంలో ఏం రాయబడింది అంటే, పస్కాను ఎవరైనా ఆచరించలేదు, దానివల్ల కలిగే నష్టాలు ఏమిటి అనే మాటలు ఉన్నాయి. అయితే ఇస్రాయేలీలు ఆ గొర్రెపిల్లను పదో తారీఖు మొదటి నెలలో ఇంటికి తెచ్చుకున్నారు. నాలుగు రోజులు దాన్ని పరీక్షించారు, దానిని చంపారు, దాని మాంసాన్ని తిన్నారు, దాని రక్తాన్ని గడప గుమ్మాలకి రాశారు. అయితే ఇశ్రాయేల్లో కూడా కొంతమంది విశ్వాసం లేని వాళ్ళు ఈ పని చేయలేదు. అలాగే ఐగుప్తీయులు అనగా ఆ దేశ ప్రజలు, వాళ్ళకి నమ్మకం లేదు గనక ఈ గొర్రె పిల్లను చంపితే ఇశ్రాయేలుకి విడుదల కలుగుద్దా, ఇది ఎలాగునా అని నమ్మనోళ్ళు ఉంటారుగా. యేసుక్రీస్తు మన కొరకు మరణించాడని చెప్తే, ఆ రక్తం మన పాపములను కడిగింది అని మనం చెప్తే అది ఎలాగునా అని మాట్లాడేవాళ్ళు ఈ రోజు కూడా ఉన్నారుగా. అలాగే ఆ రోజు కూడా ఐగుప్తీయులు నమ్మని వాళ్ళు ఈ పని చేయలేదు. ఐగుప్తీయులలో కూడా చాలామంది నమ్మిన వాళ్ళు ఉన్నారు, అన్యుల్లో కూడా మనం కూడా చేద్దాం అన్నట్లుగా. అయితే ఆ గొర్రె పిల్ల ఏ ఇంట్లోనైతే చంపబడిందో వాళ్ళందరూ కూడా చాలా రక్షించబడ్డారు. ఏ కుటుంబంలోనైతే గొర్రెపిల్ల వధించబడలేదో రాజుగారి కుటుంబం మొదలుకొని, అంటే రాజుగారి యొక్క పెద్ద కుమారుడు మొదలుకొని, అంటే రాజుగారి యొక్క పెద్ద కుమారుడు మొదలుకొని ఖైదీగా లేదా రోడ్డు మీద ఉండే అడుక్కునేవాడు వారి యొక్క పెద్ద కుమారుడు వరకు కూడా ఏమయ్యారు అంటే చనిపోవటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మందు గమనించాలి, ఏ ఇంట్లోనైతే గొర్రెపిల్ల వధించబడలేదో, ఏ ఇంటిలోనైతే గొర్రెపిల్ల వధించబడలేదో ఆ ఇంట్లో ఆ వారు ధనవంతులు కావచ్చు, వారు రాజులు కావచ్చు, వారు రంగున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు గొప్పవాళ్ళు కావచ్చు, వాళ్ళు చదువుకున్నవారు కావచ్చు, ఆ ఇంట్లో మరణము కలిగింది. ఎవరైతే గొర్రెపిల్లను చంపి రక్తాన్ని గడప గుమ్మాలకు రాశారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆ కుటుంబం ఏమైంది అంటే మరణము నుండి తప్పించబడినది. ఇది జరిగిన తర్వాత రాజుగారి పెద్ద కుమారుడు ఎప్పుడైతే చనిపోయాడో ఇప్పుడు రాజు అయిన ఫరో అంటాడు ఇశ్రాయేల్ని, మీరు మీ దేశానికి వెళ్ళిపోండి. నిన్నటిదాకా వెళ్ళొద్దన్నవాడే, వద్దు అన్నవాడే ఇప్పుడు వెళ్ళమంటున్నాడు. ఎంత గొప్ప కార్యం అండి ఇది! దేవుని యొక్క అద్భుత కార్యం. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఇరుకును విశాలముగా మార్చగలిగిన దేవుడు ఆయన. కనుక అందుకొరకు మనము ఓపికతో కనిపెట్టుకోవాలి. దేవుడు చేస్తాడు, దేవుడు తప్పకుండా చేస్తాడు. చేయవలసిన సమయానికి ఆయన చేస్తాడు. ఫరో ఎన్నిసార్లు సవాలిసిరాడు, నా చేతిలో నుండి మిమ్మల్ని రక్షించగలిగిన వాడు ఎవరైనా ఉన్నారా? ఐగుప్తులో నుండి మీరు వెళ్ళడానికి వీల్లేదు. మీ దేవుడా నన్ను ఏమైనా ఆపుతాడా? మోషే వల్ల ఏమైనా అవుద్దా? అహరోను వల్ల అవుద్దా అన్నట్లుగా మాట్లాడాడు. ఏ నోడుతో వెళ్ళొద్దు అని అన్నాడో అదే నోడుతో వెళ్ళమనేలాగా దేవుడు చేశాడు. ఏ నోడుతో యేసు క్రీస్తుని మనం దేవుడు కాదు అన్నామో, ఏ కులాలకు దేవుడు అన్నామో, ఏ మతాలకు దేవుడు అన్నామో, ఏ దేశాలకు దేవుడు అన్నామో అదే నోడుతో ఈ రోజున యేసు క్రీస్తుని మనం ప్రకటిస్తున్నాం. ఏది కాదన్నామో అదే రోజున మనం ప్రకటించాల్సిన ఆ దేవుడు బాధ్యతను పెట్టాడు. ఆటంకములు అనుకూలముగా మార్చే దేవుడు. ఈరోజు నీకు ఏదో ఆటంకంగా ఉంది మేలు కలగడానికి, అది అడ్డైపోయింది. దేవుడే అడ్డును ఆటంకాన్ని తొలగించి నీ జీవితంలో మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ ఫరో ఆటంకపరిచాడో ఆ ఫరోనే అనుకూలముగా చేయగలిగాడు. మీరు చెప్పినట్లు మీ మందలు మీ పశువులు తీసుకొని ఆ వెళ్ళిపోండి, వెళ్ళేటప్పుడు నన్ను మాత్రం దీవించి వెళ్ళండి అని ఫరో దేవుడి శక్తిని గుర్తెరిగి మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకెవరు ఆటంకంగా ఉన్నారు, ఈరోజు నీకెవరైతే అభ్యంతరంగా ఉన్నారు, ఆ ఆటంకమునే అభ్యంతరమునే దేవుడు దీవెనిగా మార్చబోతున్నాడు.
నీకేది కలిసి రాదు అని అనుకున్నావో అదే ఇల్లు, అదే స్థలము, అదే వ్యాపారం దేవుడు నిన్ను పైకి తీసుకొచ్చేలాగా దేవుడు చేయగలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మరి ఆ గొర్రె పిల్లను వారు వధించి ఆ రక్తమును గడప గుమ్మాలకు రాసుకున్నారు. ఈరోజు మనం అది చేయనవసరం లేదు, కానీ యేసు క్రీస్తు మన కొరకు మరణించాడు గనక ఆయన దగ్గరికి వచ్చి మన పాపాలు ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే గనక, యేసుక్రీస్తు నీ నోటితో ఒప్పుకుంటే గనక నీ పాపాలన్నీ క్షమించబడితే దేవుడు నీకు పాపము నుండి, శాపము నుండి, సాతాను నుండి, ఆ రుగ్మతల నుండి, ప్రతి సమస్య నుండి ఈ రక్తానికి శక్తి ఉంది. విడుదల ఇవ్వగలిగిన శక్తి ఈ రక్తానికి ఉంది. అది నమ్మారు ఇశ్రాయేలీయులు. ఈ ఉదయకాలం ముందు మీరు నమ్ముతున్నారా? అయితే ప్రభు మాటలు యందు విశ్వసించండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఈ పస్కాను ఆచరించకపోతే కలిగే నష్టాలు, పస్కాను ఆచరిస్తే కలిగే లాభాలు ఈ ఉదయం మీరు మాతో మాట్లాడారు. ఈ మాటలు మాకు దీవెన, ఆశీర్వాదకరముగా, మేలుకరముగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి ఈ దినము పునరుద్ధానపు ఆరాధనలు భూలోకంలో జరుగుతుండగా సేవకులందరినీ, విశ్వాసులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా, దీవెనకరంగా జరిగించి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు, ఇంకా ఏ ఏ శుభకార్యాలు చేసుకుంటున్నారు ఆ బిడ్డలను, వారి కుటుంబాలను దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్క విషయంలో మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.